ఉమ్మడి నల్లగొండ జిల్లాలో డీసీసీ అధ్యక్షుల ఎంపిక హస్తం పార్టీలో చిచ్చుపెట్టిందా? పదవులు రాని నేతలు కయ్యానికి కాలుదువ్వుతున్నారా? విమర్శలు చేసిన వారికి పెద్దపీట వేశారని మండిపడుతున్నారా?
ఉమ్మడి నల్లగొండ జిల్లాలో డీసీసీ అధ్యక్షుల ఎంపిక అంశం కాకరేపుతోంది. పదవులు ఆశించి భంగపడ్డ ఆశావహులు భగ్గుమంటున్నారు. పార్టీ కోసం ఏళ్లుగా జెండాలు మోసిన వారికి ప్రాధాన్యత ఇవ్వలేదన్న నిరసన గళం వినిపిస్తోంది. నల్లగొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా బీసీ పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన పున్నా కైలాష్కు అవకాశం కల్పించారు. యాదాద్రి జిల్లా అధ్యక్షుడిగా కుర్మ సామాజిక వర్గానికి చెందిన ఆలేరు ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్యని ఎంపిక చేశారు. సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిగా ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నేత గుడిపాటి నరసయ్యకు అవకాశం దక్కింది. ఉమ్మడి నల్లగొండ జిల్లా కాంగ్రెస్ రాజకీయాల్లో రెడ్డి సామాజిక వర్గం ఆధిపత్యం కొనసాగుతున్న సమయంలో పార్టీ పదవుల్లో బీసీ, ఎస్సీలకు ప్రయారిటీ ఇచ్చినట్లు స్పష్టమవుతుంది. ఇప్పటి వరకు ఎస్టీ, బీసీ, రెడ్డి వర్గాలకు చెందిన లీడర్లు డీసీసీ అధ్యక్ష పదవుల్లో ఉండగా ఈసారి కేవలం బీసీ, ఎస్సీ సామాజిక వర్గాలకే ప్రాధాన్యత ఇచ్చారు పార్టీ పెద్దలు. యాదాద్రి జిల్లా డీసీసీ అధ్యక్షుడిగా ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ఎంపిక ఆశ్చర్యం కలిగించగా పార్టీ భవిష్యత్ కోసం సామాజిక సమీకరణ లెక్కలు వేసుకుని పార్టీ పెద్దలు ఆయన్ను వ్యూహాత్మకంగా ఎంపిక చేశారనే టాక్ వినిపిస్తోంది. సూర్యాపేట డీసీసీ అధ్యక్షుడి ఎంపికలో మంత్రి ఉత్తమ్ వ్యూహం కనిపిస్తుందనే చర్చ హస్తం పార్టీలో జరుగుతోంది. అయితే నల్లగొండ డీసీసీ పీఠం ఆశించి భంగపడ్డ గుమ్మల మోహన్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో విధేయతకు చోటు లేదని, సీనియర్ నేతలపై విమర్శలు చేసిన వారికే పదవులు ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పదేళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదవులు మాత్రం పార్టీ కోసం కష్టపడ్డ వారికి దక్కలేదని అసహనం వ్యక్తం చేస్తున్నారు.
గత రెండు సంవత్సరాలకెళ్ళి అధికారము టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన కావచ్చు, ఇళ్ళకెళ్ళి కాంగ్రెస్ పార్టీ నుంచి అలా పోయిన వాళ్ళు మళ్ళీ వచ్చి రిటర్న్ వచ్చిన కావచ్చు, ఎక్కడ అవపడకుండా మీ ఎమ్మడి తిరిగితే మాత్రం నికార్సైన కాంగ్రెస్ కార్యకర్తలు మాత్రం వాళ్ళని తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉండాలని ఈ సందర్భం చేస్తున్నా.
వలస నేతలకు పెద్దపీట వేసి పార్టీనే నమ్ముకున్న వారిని చిన్నచూపు చూస్తే సహించేది లేదని అసంతృప్త నేతలంటున్నారు. తమ నిరసన ఎలా ఉంటుందో తట్టుకోలేరని హెచ్చరిస్తున్నారు. మొత్తంగా డీసీసీ అధ్యక్షుల ఎంపిక హస్తం పార్టీలో అగ్గిరాజేస్తోంది.